నమస్తే వినోద్ కుమార్ అన్న, కరీంనగర్లో బి.అర్.ఎస్ పార్టీ కోటేసి నిన్ను ఎంపీ చేయమంటావే? ఏం ముఖం పెట్టుకొని ఆ చోట్లు అడుగుతున్నవే? ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు రైతుల రుణమాఫీ కాక అప్పులు కట్టలేక ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతుంటే ఏనాడన్నా రైతుల తరపున ఒక్క మాట మాట్లాడినవాయే బి.అర్.ఎస్ వినోద్ కుమార్ అన్న? కేసీఆర్ వరెత్తే ఉరి అన్నప్పుడు, గిరిజనులు పోడు భూముల సమస్యతో తక్లీఫ్ అవుతున్నప్పుడు ఒక్క మాటనన్నా మాట్లాడిన వాయే వినోద్ కుమార్ అన్న? రాళ్ల వానవాడి పంట నష్టపోయి రైతులు మొరా మొరా మొత్తుకుంటుంటే నోరు మెదిపిన వాయే వినోద్ కుమార్ అన్న? కానీ బండి సంజయ్ రైతుల పక్షాన నిలబడ్డాడు, నిలబడి కొట్లాడిండు, ప్రజల కోసం పోరాటం చేసిండు. ఇక కాంగ్రెస్ పార్టీ రాజేందర్ ఉన్నాడు, ఆయన ముఖమే తెలియదు. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతున్నా ఐదు వేల రైతు బంధు పదిహేను వేలు చేస్తామని ఆ ఐదు వేలే ఇంకా దిక్కు లేదు. రైతుల రుణమాఫీ చేస్తామన్నారు, అది దిక్కు లేదు. రైతులు చస్తున్నా చూసుకుంటా పోయే వినోద్ కుమార్ కోటేద్దామా, రైతుల ఉసురు పోసుకుంటున్న కాంగ్రెస్ పార్టీ కోటేద్దామా, రైతుల కోసం కొట్లాడే బండి సంజయ్ కోటేద్దామా? అన్నా కరీంనగర్ రైతన్న మంచిగా ఆలోచన చేసుకోయే. జై తెలంగాణ.